ఖమ్మం బీ ఆర్ ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు స్థానిక కూరగాయల మార్కెట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నామా తాను రెండుసార్లు ఎంపీగా చేసిన అభివృద్ధిని వివరించి తన కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, నామా నాగేశ్వరరావు గారి నాయకత్వం. ఆమెకు చెప్పి క్వార్టర్ ఇచ్చాను. మా అత్తయ్య సార్ 46 జెండాలు కట్టించారు జుబ్లీపురం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. సార్ తీసుకోండి సార్. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
బాబీ సెలవు. తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. రాండి కన్నా గారు. మోతీ గారు నువ్వు కష్టపడి తీసుకుందురా. నువ్వు రామ్మా. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
తప్పితే ఎవరు నా ఇంటికి వచ్చినా, ఎవరు నా ఆఫీస్కి వచ్చినా, ఇక్కడ నుంచి మొదలుకొని ఢిల్లీ వరకు ఏ పని ఉన్నా కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా, నా దగ్గరకు వచ్చిన ప్రతి వారికి కూడా పని చేసి పెట్టాను. ఏ రోజున కూడా ఏ కులం, ఏ మతం, ఏ పార్టీ అని అడగలేదు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ మార్కెట్కి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. సంతోషం ఏంటంటే ఇక్కడ నేను ఏ విధంగానైతే ఉన్నానో ఇక్కడ కూడా వివిధ పార్టీల వారు కూడా ఒకటే చెప్పారు, లేదు మేము నామా గారిని చూస్తున్నాం, తప్పకుండా కూడా మా వేరే పార్టీ అయినా కూడా మీకే వేయాలని చెప్పేసి ఇద్దరు ముగ్గురు చెప్పడం అనేది చాలా సంతోషం అనిపించింది. నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, నేను ఒక రైతు బిడ్డని, నేను ఒక ఖమ్మం జిల్లా బిడ్డని, మొదటి నుంచి కూడా ఖమ్మం జిల్లా అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందాలని ఈ రోజు కాదు, మొదటి నుంచి కూడా నా మనసులో ఉంది. అందులో భాగంగానే ఇక్కడ మొదట గ్రానైట్ ఫ్యాక్టరీ పెట్టిందంటే 1986లో నేనే గ్రానైట్ ఫ్యాక్టరీ పెట్టా. రైతులు మూతపడుతున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కూడా రాజేశ్వరంలో నేను, మా నాన్న ఒక రైతు, ఒక రైతు కష్టాలు తీరాలంటే ఇటువంటి ఫ్యాక్టరీలు ఉండాలని చెప్పి గత 20 సంవత్సరాల నుంచి ఆ ఫ్యాక్టరీని నడుపుకుంటూ రైతులకు సహాయం చేసిన. నేను మీకు చెప్పేది ఒకటే, నేను మీ లెక్క రోజుకి 3 రూపాయల 50 పైసల దినవారి కూలీ కూడా చేసిన, అది నా జీవితం. మీ బిడ్డగా మేము అందరినీ కోరుకునేది ఒకటే, ఇవాళ నా మీద పోటీకి బయట నుంచి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల. ఇంటికి పోయినా మనోడే పోవాలనే సామెత ఉన్నది. నేను ఖమ్మం జిల్లా బిడ్డని, రైతు బిడ్డని, మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మన వాణిని పార్లమెంట్లో వినిపించాల్సిన అవసరం చాలా ఉన్నది. ఇవాళ కనుక బీఆర్ఎస్ పార్టీ తప్పితే మిగతా పార్టీల వాళ్ళు ఎవరు కూడా తెలంగాణ వాణిని, తెలంగాణ సమస్యల్ని ఏ రోజున కూడా పార్లమెంట్లో వినిపించలేదు. గత 5 సంవత్సరాలు నేను చూసిన, ఈ 5 సంవత్సరాలలో ఒక నలుగురు బీజేపీ వాళ్ళు, ఒక ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డల ఓట్లు తీసుకొని పార్లమెంటుకు వచ్చారు. మేము 9 మంది ఉన్నాం. మీరు కనుక చూస్తే 5 సంవత్సరాలలో ఏ విషయంలో అయినా సరే తెలంగాణ సమస్యల మీద పోరాడింది బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మాత్రమే. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎంతో కష్టపడి 23 సంవత్సరాల పోరాటంతో తెలంగాణ సాధించుకున్నాం. మన నాయకుడు కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలు తెలంగాణని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేశాడు. ఎప్పుడు కనీ ఇని ఎరగనటువంటి అభివృద్ధి మన రాష్ట్రంలో జరిగింది. ఇంతకు ముందు కనుక నేను వేరే పార్టీలు ఉన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే తాగునీరు సమస్యను బిందెలతో ధర్నాలు చేసేటోళ్ళం. కరెంటు కొరతుండి సబ్స్టేషన్ దగ్గర మనం పోరాటం చేసేటోళ్ళం, ధర్నాలు చేసేటోళ్ళం. గత 10 సంవత్సరాల నుంచి కరెంటు కోత లేదు, నీళ్ళకి ఇబ్బంది లేదు, తాగునీరుకి సాగునీరుకి ఇబ్బంది లేదు, అన్ని విధాలు కూడా మంచిగా అభివృద్ధి చేసుకుంటున్నాం. ఆ తరుణంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మొన్న పోయిన ఎన్నికల్లో కొన్ని వాగ్దానాలు చేసి, అలిమి కాని వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి ప్రజల ఓట్లను తీసుకున్నారు. గత 5 నెలల నుంచి మీరు చూశారు, ఇప్పటికే ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏది నెరవేర్చే కాకుండా ఇవాళ తాగునీరు సమస్య వచ్చింది, సాగునీరు సమస్య వచ్చింది, రైతులకి కష్టాలు వచ్చినాయి, పేదవారికి కష్టాలు వచ్చినాయి, అందరినీ కూడా మోసం చేసింది. ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు 200 రూపాయల పెన్షన్ ఉండేది. మన నాయకుడు కేసీఆర్ గారు అది 2000 రూపాయలు చేసిండు. మేము గవర్నమెంట్కి రాగానే 2000ది 4000 ఇస్తామని చెప్పిండ్రు.
రైతు బంధు మేము 10,000 ఇస్తుంటే 15,000 ఇస్తా అన్నారు. ప్రతి ఇంటికి కూడా మహిళకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. మన చదువుకున్న పిల్లలకు కూడా స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. ఒకటి కాదు, రెండు కాదు, 420 హామీలు, 44 పేజీల పుస్తకం వేసి ప్రజల్ని అన్ని విధాలు కూడా అబద్ధాలతో ఓట్లు వేయించుకున్నారు. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, తప్పకుండా కూడా ఈ హామీలన్నీ నెరవేరాలంటే వాళ్ళ మెడ వంచాల్సిన అవసరం ఉన్నది. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇక్కడ నుంచి మొదలుకొని పార్లమెంట్ వరకు కనుక చూస్తే ఇది పార్లమెంట్ ఎన్నిక. పార్లమెంట్లో మీరు చూశారు, పార్లమెంటులో కనుక పోయే వాళ్ళు ఈ యొక్క మన రాష్ట్ర సమస్యల మీద, ప్రజల సమస్యల మీద అన్ని అవగాహన ఉండి పార్లమెంట్లో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనకి నా మీద పోటీకి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ కనీసం వాళ్ళకు ఓటు కూడా లేదు. ఇప్పుడు వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. మీ బిడ్డగా, రైతు బిడ్డగా, ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా మంచిగా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం మన నాయకుడు కేసీఆర్ గారు, తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారు ఇవాళ సాయంత్రం మన దగ్గరకు వస్తున్నాడు. నా యొక్క విజయానికి నాకు ఓటేయమని మీ అందరిని అడగటానికి కేసీఆర్ గారు ఖమ్మం వస్తున్నారు. మీ అందరిని కోరుకునేది ఒకటే, పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి కేసీఆర్ గారి దగ్గరికి రావాలని సాయంత్రం మీటింగ్ కూడా మంచి పెద్ద ఎత్తున మన ఖమ్మం జిల్లా ఇప్పుడు జరిగిన అన్ని మీటింగ్ల కంటే కూడా బ్రహ్మాండంగా జరగాలని, దాంట్లో మీరు భాగస్వాములు కావాలని మీ అందరిని కూడా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఇది రిటైల్ మార్కెట్ పక్కది
ఈ రోజున మా నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ సాయంత్రం ఖమ్మం వస్తున్నారు.
10 ఎకరాలు.
ఈరోజు ఖమ్మం జిల్లాలో మొదటిసారి, అంటే ఎన్నికల తర్వాత మొదటిసారి వస్తున్నటువంటి కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకటానికి పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా నుంచి పెద్ద ఎత్తున జనాలు తరలి వస్తున్నారు. సాయంత్రం 5ంటికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. 8ంటికి వరకు మొత్తం కూడా 8, 9 వరకు వారి రోడ్ షో ఉంటుంది. తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది. అందరూ తరలి రావాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. గత నెల నుంచి నేను ఎక్కడికి పోయినా కూడా మంచి స్పందన ఉన్నది. ప్రజలు ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాయమాటలు, మోసపు మాటల వల్ల మోసపోయినాం అని చెప్పి ప్రజలే చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా చూసేటప్పటికీ తాగునీటి ఇబ్బంది ఉంది పట్టణంలో. అదేవిధంగా సాగునీరు లేక పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టపోయిపోయింది.
వీటన్నిటితో పాటుగా ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో ఇంతవరకు ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అన్ని వాగ్దానాలు నెరవేర్చడం అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే ఇంటింటికి 2500 ఇస్తామని చెప్పారు, అది ఇంతవరకు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా చూసినట్టయితే రైతుకి 15,000 రైతు భరోసా ఇస్తానన్నారు. రైతు భరోసా 15,000 సంగతి దేవుడు కానీ మేము ఇచ్చే 10,000 కూడా ఇంతవరకు పూర్తిగా రాలేదు. అదేవిధంగా కనుక చూసినట్టయితే మేము అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో 200 రూపాయలు పెన్షన్ ఉండేది. 200 రూపాయల పెన్షన్ నుంచి మేము 2000 చేసినాం. ఆ 2000 4000 చేస్తామని చెప్పేసి ఇటువంటి అన్నీ కూడా హామీలు ఎన్నో ఇచ్చారు. దాంట్లో భాగంగా రైతుకు కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. పేదవారి ఇంటికి ప్రతి ఇంటికి కూడా మరి ప్రతి ఇంటికి ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తానని అది చెప్పారు. తులం బంగారం ఇస్తున్నారు. ఈ విధంగా చూస్తే 44 పేజీల్లో 420 హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈసారి తప్పకుండా కూడా మరి కేసీఆర్ గారికి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ప్రజలు నిర్ణయించారు. ఇక్కడ కరెంటు కొరత కూడా పెద్ద ఎత్తున ఉంది. కరెంటు కొరత ఎప్పుడూ లేదు. గత 10 సంవత్సరాలలో తాగటానికి నీళ్ళ ఇబ్బంది కానీ కరెంటు కొరత కానీ లేనటువంటి 10 సంవత్సరాలలో 5 నెలలనే కరెంటు కోత మొదలైంది. అదేవిధంగా తాగునీరు ఇబ్బంది మొదలైంది. పట్టణంలో అయితే ఇలా ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున చాలా దిక్కులో మరి వాటర్ సమస్య కూడా ఉంది. ఖమ్మం పట్టణంతో పాటుగా చాలా దిక్కులు ఇది ఉంది. మీ అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని ఇవాళ పొద్దున ఇక్కడికి వచ్చినప్పుడు రేట్లు కూడా విపరీతంగా పెరిగినాయి అనేది ప్రతి ఒక్కళ్ళ భావన. ఇక్కడికి వచ్చినటువంటి ఇప్పుడే మీరు చూశారు, మార్కెట్కి వచ్చినప్పుడు అన్ని రేట్లు కూడా విపరీతంగా పెరిగినాయి అనేది ప్రజలే చెప్తున్నారు. ఈ విధంగా ఇటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాలనే ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా తయారైన ప్రభుత్వాన్ని తప్పకుండా కూడా ఈసారి మా బీఆర్ఎస్ ఎంపీల్ని గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకు ఉంది. బీఆర్ఎస్ ఎంపీలు తెలంగాణ గొంతు కనుక పార్లమెంట్ వినిపించాలంటే తప్పకుండా కూడా బీఆర్ఎస్ ఎంపీలు గెలవాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా కూడా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి కారు గుర్తు మీద ఓటేయాలని మీ ద్వారా ప్రజానికాన్ని కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.